కాపీ చేసి కాదు.
మొదటి జత పోటీకి వస్తున్నాయి. యాభై మంది సోదరులు సోదరి మండలంతా కూడా వచ్చి ఈ ప్రదర్శన కార్యక్రమాలను తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నారు శుభోదయ యువజన సంఘం మఠంపల్లి వారు. అదేవిధంగా మన ఈ ప్రదర్శనలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారికి మన ఒంగోలు గిత్తల సబ్స్క్రైబర్స్ 1000 రూపాయల అదనపు బహుమతిని బహుకరిస్తారు.
రెండు పళ్ళ విభాగం మొదటి బహుమతి 30,000 రూపాయల దాతలు కీర్తిశేషులు బాసాని అన్నపరెడ్డి, తుమ్మ సుష్మజ్యోతి మరియు తుమ్మ రాయపరెడ్డి గారి జ్ఞాపకార్థం బాసాని రాకేష్ రెడ్డి గారు. రెండవ బహుమతి 25,000 రూపాయల దాతలు కీర్తిశేషులు గాలి మరెడ్డి అగతమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాలి రాయపరెడ్డి మరియు వారి మనవడు డాక్టర్ గాలి సంపత్ రెడ్డి గారు.
బ్రో ఏడి
మూడవ బహుమతి 20,000 రూపాయల దాతలు కీర్తిశేషులు కండే శేషయ్య కనకమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కండే వెంకటేశ్వర్లు గారు.
మన అమ్మాయి ఏడి?
నాలుగో బహుమతి 15,000 రూపాయల దాతలు కీర్తిశేషులు నందిపాటి సైదులు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నందిపాటి ముఖేష్ గారు.
ఏంది ఏడో సేవ్లానా?
బాబా బైక్ వెనక్కి పెట్టుకోండి, ఐస్ క్రీమ్ బండ్లు వెనక్కి పెట్టుకోండి. అక్కడ పెట్టుకుంటే మీరు బైక్లు అక్కడ పార్కింగ్ చేస్తే ఎక్కడి నుంచి చూస్తారు? ఐస్ క్రీమ్ బండి వెనక్కి పెట్టుకోవాలి, బైకులు కూడా వెనక్కి పెట్టుకోవాలి.
Principal Sri Chaitanya techno school Armoor Nizamabad. ఐదవ బహుమతి 12,000 రూపాయల దాతలు గోపు లూతుబారెడ్డి గారు. ఆరవ బహుమతి 10,000 రూపాయలు దాతలు శ్రీ సాయి తేజ ఎలక్ట్రికల్స్ మరియు శానిటరీ మఠంపల్లి ప్రొపరేటర్ పీనుట్ల సాయిబాబా గారు. ఏడవ బహుమతి 8,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు తుమ్మ రాజారెడ్డి లూతుమేరి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు జె సుధాకర్ రెడ్డి తుమ్మ. ఎనిమిదవ బహుమతి 6,000 రూపాయలు దాతలు భాష్యం వీరబాబు గారు, మాజీ వార్డ్ మెంబర్ మఠంపల్లి. తొమ్మిదవ బహుమతి 5,000 రూపాయలు దాతలు చింతల లక్ష్మీనారాయణ గారు, ముదిరాజ్ సంఘం జాయింట్ సెక్రటరీ మఠంపల్లి. పదవ బహుమతి 4,000 రూపాయలు దాతలు తవిడబోయిన నాగేశ్వరరావు గారు, ముదిరాజ్ సంఘం అధ్యక్షులు మఠంపల్లి. రెండు పళ్ళ విభాగంలోని దాతలందరికీ శుభోదయ యువజన సంఘం వారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మొదటి జత తీసుకుని రావాలి తొందరగా.
నిన్న గ్రూప్లో కూడా పెట్టలేదు.
13. హాయ్ ఫ్రెండ్స్, మావాడు పెద్ద తిట్టుడు. 14.
ఏదో ఒక్కడ కూడా పని చేస్తలేదు.
రెండు పళ్ళ విభాగంలో కన్సోలేషన్ బహుమతిగా కీర్తిశేషులు సింగారెడ్డి ఆదర్శ్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు అంటూ రవి మరియు భానోతు తులసిరామ్ గారు వీరికి శుభోదయ యువజన సంఘం వారి తరఫున ప్రత్యేక
బాగా రైట్ అయిపోయి
కమిటీ కమిటీ
ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
కమిటీ కానీ ఇచ్చినాం మరి.
కమిటీ
కూర పెట్టుకుంటావా? మరి నీకెందుకు, నువ్వు పెట్టుకో, పోడు పెట్టుకో, మేము పెట్టుకుంటాను.
అట్లా అంటే వాళ్ళు అవన్నీ పెద్ద మనుషులు చేసేవాళ్ళు, పెద్ద మనుషులు.
లేదు మాకేం కొద్దిగా అండ చెప్పలేదా
నాకు
ఇంకొక 2 నిమిషాలు స్టార్ట్ కాబోతుంది ఫ్రెండ్స్. ఇంకో 2 నిమిషాలు అంటున్నాను అనుకో.
ఎన్ని చూసినా కూడా 25 మంది 30 మంది పోదు. నిన్న బాగా ఆర్కే బాగా.
అరే రవి, 300 మీటర్లు ఇది.
హలో హాయ్ ఫ్రెండ్స్, రెండు పళ్ళ గిత్తలు బరిలో దిగుతున్నారు. ఈ లైవ్ని చూసి వీక్షించి
పని చెక్ చేయించుకోండి బాబు.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని శుభవార్త యూట్యూబ్ ఛానల్ వారు కోరుచున్నారు.
నిర్వహణ కమిటీ సభ్యులు విన్నారెడ్డి గారు పని చెక్ చేస్తారు.
ఈ రెండు పళ్ళ విభాగంలో మొదటి జత వస్తున్నది. ఇప్పుడే పండ్ల చెక్కింగ్ అయిపోయినది. ఇవాళ కంటెంట్ మామూలుగా ఉండదు మనకి, లాస్ట్ రోజు కాబట్టి మీరందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయమని శుభవార్త యూట్యూబ్ ఛానల్ వారు కోరుచున్నాము.
ఈ విభాగమునకు సమయము 10 నిమిషములు. టీం 6 3 చెన్నాకులను ఉపయోగించాలి. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. టీం 6 కూడా సమయం పూర్తయ్యే వరకు వారే ఉండాలి. మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు.
గాలి చిన్నపరెడ్డి గారిని, గాలి రాయపరెడ్డి గారిని వేదిక మీదకి ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గాలి రాయపరెడ్డి గారిని, గాలి చిన్నపరెడ్డి గారిని వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క రెండు పళ్ళ విభాగంలో మన ఒంగోలు గిత్తలు అనే ఛానల్ సబ్స్క్రైబర్స్ ద్వారా 1000 రూపాయల పారితోషికాన్ని మొదటి బహుమతి గెలుచుకున్న వారికి ఇవ్వడానికి సందీప్ గారు ముందుకు వచ్చారు. వారికి మా కమిటీ తరఫున, శుభోదయ యువజన సంఘం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ రోజు మొదటి బహుమతి గెలుచుకున్న వారికి 1000 రూపాయలు పారితోషికంగా మన ఒంగోలు గిత్తలు సబ్స్క్రైబర్స్ తరఫున సందీప్ గారు ఇస్తున్నారు.
మొదటి బహుమతి వచ్చిన వాళ్ళకి యూసీ తరఫు నుంచి 1000 రూపాయలు.
ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా శుభోదయ యువజన సంఘం మాజీ అధ్యక్షులు ఆదూరి ఫాతిమారెడ్డి గారిని, తూమా జార్జి రెడ్డి గారిని, రాజేశ్వరరెడ్డి గారిని, గాలి రాయపరెడ్డి గారిని, గాలి చిన్నపరెడ్డి గారిని, కాసు రాజారెడ్డి గారిని, దగ్గుబాటి రత్నం గారిని ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క ఎద్దుల యాజమాన్యం వారికి షీల్డ్ మరియు శాలతో సత్కరించాల్సిందిగా ఆదూరి ఫాతిమారెడ్డి గారిని, గాలి రాయపరెడ్డి గారిని, గాలి చిన్నపరెడ్డి గారిని, తుమ్మా జార్జిరెడ్డి గారిని, రాజేశ్వరరెడ్డి గారిని, కాసు రాజారెడ్డి గారిని, దగ్గుబాటి రత్నం గారిని ఆహ్వానిస్తున్నాం.
ఓ నైట్ 10 ఆగింది, 10 నిమిషాలేనా?
10 నిమిషాలే లేక నా ఎద్దులు రావడం ఆలస్యం కాదు.
ఒక్కోదానికి అరగంట లేటు.
11 అయింది. ఆరైందా 6:30?
ఆయన చెప్పు.
5 నిమిషాలు.
రెండు పళ్ళ విభాగంలో కూడా మంచి మంచి కాంపిటీషన్ జతలు అయితే రావడం జరిగింది.
ఏం?
హేమలత బుల్స్ వెంకట హేమలత రెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా
ఇవాళ
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వెంకట హేమలత రెడ్డి గారు పాలూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా తనీష్ కుమార్ గౌడ్ గారు, డిఆర్ బుల్స్, ముళ్ళపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా, బసవ భైరవ జత రెడీగా ఉండాలి. రెండవ జత వారు రెడీగా ఉండాలండి. వెంకట హేమలత రెడ్డి గారు, పాలూరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తనేష్ కుమార్ రెడ్డి గౌడ్ గారు డిఆర్ బుల్స్ ముళ్ళపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. మీ జత బయలుదేరి రావాలి.
తయారు తయారు చేసారులే, ఇంకా తయారు చేసారు.
వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా.
బండ పెట్టుకొని
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో హేమలత బుల్స్ వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. హేమలత వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కనుక్కుంటున్నాను అదే కిరణ్
ఈ విభాగమునకు సమయము 10 నిమిషములు.
బండ బరువు కనుక్కుంటాను ఎక్కువ నేను.
వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములో ఉన్నది. 5 నిమిషంలో ఉన్నది. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తనుష్ కుమార్ గౌడ్ గారు డిఆర్ బుల్స్, ముళ్ళపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా బయలుదేరి రావాలి.
ఈరోజు మొత్తం 11 జతలు ప్రదర్శన ఇవ్వడం జరుగుతుంది.
4 నిమిషములో ఉన్నది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ధనుష్ కుమార్ గౌడ్ గారు డిఆర్ బుల్స్, ముళ్ళపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా బయలుదేరి రావాలి మీ జత.
గోపు ఇన్నారెడ్డి సార్ గారిని వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
3 నిమిషములో ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
2 నిమిషములు ఉన్నది. వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏం తేడా వచ్చింది?
ఒక్క నిమిషము ఉన్నది. వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది.
నేను తీసేసి అదంతా 2
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఇప్పుడు కట్టింది ఒకటి ఇదే. ఇంకా 11 ఇంకా 10 జతలు ఉన్నాయి. ఫస్ట్ జత ఇదే అనమాట. ఇప్పుడు కట్టింది ఇంకా లేవు, ఏడుతా అయిపోద్ది. కానీ ఫస్ట్ ఇప్పుడు కట్టింది జత ఇంకా 10 9 10 జతలు ఉన్నాయి. ఇంకా లేవు పెద్ద, ఇవే పెద్ద. నిన్న అయిపోయింది, నిన్న మొన్న అయిపోయింది. లేవు
వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 2700 అడుగులు.
మొన్న 6.
2700 అడుగులు. రెండవ జతగా తనుష్ కుమార్ గౌడ్ గారు, డిఆర్ బుల్స్, ముండ్లపాడు, గిద్దలూరు.